హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే కారు కడగడానికి అయితే వచ్చాను. చాలా కష్టంగా ఉంది కారు కడగడం అయితే. మా మా బావతో నేను ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను కారు కడగడానికి. నేను ఇంకా ఏముందిలే ఈజీగా కడిగేసి వెళ్ళిపోవచ్చు కదా అని అనుకున్నాను, కానీ చాలా కష్టంగా ఉంది. నేను ఇంకా తుడిసి ఏముందిలేనని అనుకున్నాను, కానీ ఈ కారు తుడవడం అంటే నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం నేను కారు కడగడము. ఇది కార్ క్లీన్ చేసే షాంపూ, ఇది కారు తుడవడానికి గ్లౌజ్. దీంట్లో కార్ క్లీన్ చేసే షాంపూ అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని నురుగొచ్చాక చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టం ఉందో కార్ క్లీన్ చేయడానికి. మా బావ అయితే మస్తు కష్టపడతాడు పాపం కార్ క్లీన్ చేయడానికి అయితే. నేనైతే ఏముంది కొన్ని వాటర్ పోసి అట్టే క్లీన్ చేయడం అనుకున్నా, కానీ మస్తు కష్టము. ఇంకా ఫస్ట్ నుంచి వీడియో తీయడం మర్చిపోయినా నేను, ఇంకా మధ్యలో నుంచి అయితే తీస్తున్నా. ఇంకా చాలా ఉంది. ఏముందిలే వాటర్ పోసి ఊరక కడిగేదని అనుకున్నాను, కానీ చాలా కష్టంగా ఉంది. పాపం కార్ క్లీన్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. అబ్బా భలే కష్టము. ఊరక అలా తుడిసి వాటర్ ఇలా పోసేది అనుకున్నాను, కానీ అట్ట లేదు. కానీ మా హస్బెండ్తో ఛాలెంజ్ చేసి ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కార్ క్లీన్ చేసేసాము. చాలా కష్టం అయితే కార్ క్లీన్ చేయడము. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఫుల్ వీడియో పెడతాను కార్ ఎలా క్లీన్ చేస్తామని. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ తీయడం అయితే మర్చిపోయాను కాబట్టి నెక్స్ట్ టైం అయితే ఫుల్ వీడియో పెడతాను కార్ ఎలా క్లీన్ చేస్తామనని. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ శ్రావణి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.